ధనుసు రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. రాశ్యాధిపతి చతుర్థాధిపతి గురువు సప్తమంలో బలంగా ఉన్నారు. సప్తమాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నారు. దూర ప్రాంత ప్రయాణాలు కాస్త ఇబ్బందికరంగా ఉంటాయి. ప్రయాణాలు అవసరమైతే తప్ప ప్రయాణాలు చేయకపోవడం అని చెప్పదగినది. ఆరోగ్యరీత్యా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కాకపోతే మెంటల్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగంలో బాధ్యతలు ఎక్కువగా పెరుగుతాయి. ప్రమోషన్ వస్తుంది. ప్రభుత్వ పరంగా కూడా రావాల్సిన బెనిఫిట్స్ ఉంటాయి. అయితే పై అధికారుల మన్ననలు పొందుతారు. అదేవిధంగా ప్రెషర్ కూడా ఎక్కువగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభించినా కూడా ఎక్కువ స్ట్రెస్కి గురవడం, అది ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. సమయానికి ఆహారం తీసుకోవడం, నిద్ర అనేది చాలా ముఖ్యం. ఎంత కష్టపడతారు అంటే మునుపెన్నడూ కష్టపడిన విధంగా కష్టపడతారు. లాభాలు అలాగే ఉంటాయి, బెనిఫిట్స్ కూడా అలాగే ఉంటుంది. ఒక ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి చేతి దాకా వచ్చి చేజారిపోతుంది. అది కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది. అయితే అది ఎందుకైనా మన మంచిగా అనుకోండి, అంతకంటే మంచి ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా లేకపోలేదు. భూ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా సానుకూలపడతాయి. వీరికి అర్ధాష్టమ శని నడుస్తోంది. అర్ధాష్టమ శనైనా శని మీనంలో బలంగా ఉన్నారు. వీరికి చేసే పనిలో నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. పది మందికి ఉపయోగపడాలి, నీతి నిజాయితీగా ఉండాలి, కష్టఫలంగా ఉండాలని మీ భావన ఏదైతే ఉందో అది అందరికీ నచ్చుతుంది. అయితే అదేవిధంగా వృత్తిలోనూ వ్యాపారంలోనూ నరదిష్టి అధికంగా ఉంటుంది. మీరు బాగా ఎదుగుతున్నారని లేదా బాగా సంపాదిస్తున్నారనే నరదిష్టి ఎక్కువగా ఉంటుంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఏదైనా ముఖ్యమైన విషయాలు అందరితోటి చర్చించకుండా ముఖ్యమైన వాళ్ళతోటే మాట్లాడడం అనేది చెప్పదగినది. కొన్ని కొన్ని విషయాలు మీరు అందరికీ షేర్ చేయడం వల్ల కూడా ఆ పని వెనక్కి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది. కాబట్టి అన్ని విషయాలు అందరితోనూ షేర్ చేయకుండా మీకు బాగా కావాల్సిన వాళ్ళతోనే షేర్ చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంది. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఉద్యోగం అవకాశాలు కూడా బాగా ఉంది. వివాహం కాని వాళ్ళకి వివాహ ప్రయత్నాలు చేసుకోవచ్చు. పునర్వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారు కూడా మంచి సంబంధం కుదురుతుంది. చక్కటి వధువు కావచ్చు, వరుడు కావచ్చు, మంచి సంబంధం కుదిరే విధంగా గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉన్నాయి. వైద్య వృత్తిలో ఉన్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఏదైతే పరీక్షలు రాస్తున్నారో మంచి మార్కులు రావడం, వారికి కావాల్సిన సీటు లభించడం అనేది ఏర్పడుతుంది. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు, వాళ్ళ సహాయ సహకారాలు మీకు బాగా లభిస్తాయి. ఏదైనా వారి సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళండి. ఎక్కువగా స్ట్రెస్కి గురి కాకుండా సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. వెనక్కి లాగేవారు ఎక్కువగా ఉంటారు. వాటి విషయంలో తొందరపడిన నిర్ణయాలు కాకుండా మీకు మీరుగా నిర్ణయాలు తీసుకోండి. అవి మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం శని స్తోత్రం, హనుమాన్ చాలీసా పఠించడం చెప్పదగినది. అదేవిధంగా హనుమాన్ ఒత్తులతో నిత్యం దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య నాలుగు, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు గురువారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.